Tollywood star hero mega power star Ram Charan ఇటీవలే సంక్రాంతికి మన ముందుకొచ్చారు. తమిళ స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో వచ్చిన game changer cinema mixed talks సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. ఇక ఈ సినిమా తర్వాత mega power star Ram Charan RC16 మూవీతో మన ముందుకు రాబోతున్నారు. డైరెక్టర్ బుచ్చిబాబు సానా ఈ సినిమాని అత్యంత అద్భుతంగా తెరకెక్కిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతోంది. ఈ సినిమాని వచ్చేడాది సంక్రాంతికి రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు బుచ్చిబాబు సానా. దానికి తగ్గట్టు ఈ సినిమా షూటింగ్ పరుగులు పెడుతోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాకి టైటిల్గా పెద్దిని నిర్ణయించిన విషయం తెలిసిందే. ఈ పెద్ది సినిమా నుంచి తాజాగా mega power star Ram Charan look ఒకటి బయటకు వచ్చిందట. ఈ లుక్ చూసి ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా యంగ్ టైగర్ Jr NTR గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. అని మాట్లాడుతూ, నా మిత్రుడు నా బావ రామ్ చరణ్ ఈరోజు బుచ్చిబాబుతో అరుదైన సినిమాను చేస్తున్నారు. RC16 movie కోసం ప్రేక్షకులు ఎంతగా ఎదురు చూస్తున్నారో నేను అంత ఎదురు చూస్తూ ఉన్నాను. లేటెస్ట్ లుక్లో అయితే చాలా బాగున్నారు రామ్ చరణ్. రాబోయే ఈ సినిమా కోసం అందరూ ఎదురు చూస్తున్నాం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Jr NTR గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ నటిస్తున్న ఈ RC16 మూవీని త్వరగా ఫినిష్ చేసి ఆ తర్వాత సుకుమార్ డైరెక్షన్లో మరో సినిమాతో బిజీ కానున్నారు మెగా పవర్ స్టార్ రామ్.